హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ప్రశ్నకి సమాధానం తెలుసుకోబోతున్నాం. అంతరిక్షం నుంచి వచ్చిన Sunita Williams ఏం చెప్పారు? మనిషి స్పేస్లో ఎక్కువ కాలం ఉంటే ఏం జరుగుతుంది? ఈరోజు ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు నా ఛానల్ను మొదటిసారి చూస్తున్నటైతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ని కూడా అల్లో పెట్టుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మనిషి స్పేస్లో ఎక్కువ కాలం ఉంటే ఏం జరుగుతుంది? భూమిపై మనం ఎప్పుడూ గ్రావిటీకి అలవాటు పడిపోయాం. కానీ స్పేస్లో జీరో గ్రావిటీ ఉంటుంది. అక్కడ ఎక్కువ రోజులు ఉంటే మన ఎముకలు, కండరాలు బలహీనంగా మారిపోతాయి. అంటే మనిషి బాడీ స్ట్రక్చర్ స్లోగా వీక్ అవుతుంది. జీరో గ్రావిటీ వలన ఎముకలు, కండరాలు బలహీనపడే అవకాశాలు ఉండటం వల్ల వ్యాయామం చాలా ముఖ్యం అని Sunita Williams చెప్పారు. గ్రావిటీ లేకపోవడం వల్ల గుండె బలహీనమవుతుంది. రక్త ప్రసరణ సరిగ్గా జరగదు. దాంతో గుండె పనితీరు తగ్గిపోతుంది. స్పేస్లో ఎక్కువ కాలం గడిపిన వ్యోమగాములు కళ్ల సమస్యలు అనుభవిస్తారు. దృష్టి బలహీనమవుతుంది. కొందరికి కంటి పీడనం కూడా పెరుగుతుంది. ఎన్నో నెలల పాటు మూసిన వాతావరణంలో ఉండటం వల్ల మనిషికి ఒంటరితనం, మానసిక ఒత్తిడి, డిప్రెషన్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. స్పేస్లో ఉండగా మన ఇమ్యూన్ సిస్టమ్ బలహీనమవుతుంది. చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. సూర్యుడి కాస్మిక్ కిరణాలు ఎక్కువగా స్పేస్లో ఉంటాయి. కాబట్టి ఎక్కువ కాలం అక్కడ ఉంటే క్యాన్సర్ ప్రమాదం కూడా పెరుగుతుంది. నాసా వ్యోమగామి Scott Kelly స్పేస్ స్టేషన్లో సుమారు ఒక సంవత్సరం గడిపాడు. అతని శరీరంలో ఇప్పుడు ఎముకల బలహీనత, కళ్ల సమస్యలు, DNAలో మార్పులు వంటి సమస్యలను గుర్తించారు. మానవజాతి భవిష్యత్తులో మార్స్ మరియు మూన్ మీద కాలనీలు ఏర్పాటు చేయాలనుకుంటోంది. కానీ దీనికోసం మానవ శరీరం స్పేస్లో ఎంతకాలం సురక్షితంగా ఉండగలదో శాస్త్రవేత్తలు ఇంకా పరిశోధిస్తున్నారు. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.